Hi hello welcome back to my channel Roja Gopinath. Already మీకు తెలిసే ఉంటుంది తమ్నేల్ చూసి. ఎస్, మా ఇంటి గృహప్రవేశము. ఇది మేము గృహప్రవేశం చేసే ముందు రోజు అనమాట. ముందు రోజే మేము స్టార్ట్ చేసాము మా పనులన్నీ, ముగ్గులు వేయడం కానీ, డెకరేట్ చేయడం కానీ, ఇంటి ముందు పందిలు వేయడం కానీ అంతా ముందు రోజు నైటే చేసుకునేసాము. మేము పడుకునేసరికి ట్వెల్వ్ అయిపోయిందనమాట. మాతో పాటు మా పాప కూడా. ఇంకా early morning three o'clock కల్లా లేచేసాము. లేచి ఇంకా పనులన్నీ ఉంటాయి కదా, అవన్నీ చూసుకున్నాము. ముందు రోజే పిన్ని వాళ్ళని, అత్త అత్త వాళ్ళని, పెద్దమ్మ వాళ్ళని, ఊర్లో ఉంటారు కదా, అందరినీ పిలిచేసామన్నమాట. అందరూ కరెక్ట్ టైంకి వచ్చేసారు. ఇంకా ఈవిడే మా వదిన. ఆడబిడ్డ దీపం పెడితే చాలా మంచిది కదా. ఇంకా పెద్దమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు అందరూ తలా ఒక్కొక్క వస్తువుని తీసుకొని స్టార్ట్ అయ్యారు మా కొత్త ఇంటికి. కొత్త ఇంటికి మేము ఇప్పుడు ఉన్న ఇంటికి పెద్ద దూరం ఏం లేదు, పక్క పక్కనే. మేము కొత్త ఇల్లు స్టార్ట్ చేసి ఇంచుమించు టూ ఇయర్స్ అవుతుంది. ఈ టూ ఇయర్స్ మధ్యలో మా అవ్వ చనిపోయారు. అవ్వ చనిపోయిన తర్వాత మేము స్టాప్ చేసేసాము. తర్వాత కొన్ని కొన్ని కారణాల తర్వాత అక్కడక్కడ స్టాప్ చేయాల్సి వచ్చింది. ఫైనల్గా ఇప్పుడు కంప్లీట్ అయింది. ఇంకా మా మామయ్య కూడా లక్ష్మీదేవి పట్టం ఎత్తుకొని స్టార్ట్ అయ్యారు కొత్త ఇంటికి. యాక్చువల్లీ ఈ పట్టం లెక్కన మేము ఐదు పట్టాలు ఉండేటట్లు, ఐదు దేవుడి విగ్రహాలు ఉండేటట్లు తీసుకోవాలనుకున్నాము. ఎలాగైతే మా అత్తమ్మ చేతిలో ఉందో ఆ ఐదు విగ్రహాల పటము ఆ లెక్కన సిల్వర్లో తీసుకోవాలనుకున్నాము. కానీ జిఆర్టీలో వెళ్తే మాకు త్రీ డేస్లో కావాలంటే వాళ్ళు ఫోర్ ఫైవ్ డేస్ చెప్పారు ఆర్డర్ రావడానికి. సో మాకు టైం లేదు కాబట్టి మేము ఈ ఈ లక్ష్మీదేవి పటాన్ని తీసుకోవాల్సి వచ్చింది. అందుకని మా మమ్మీ వాళ్ళకి ఎలాగో అమ్మగారు సాంగ్యం పెట్టాలి కాబట్టి మమ్మీ వాళ్ళని తెమ్మని చెప్పాము. మమ్మీకి చెప్తే మమ్మీ ఐదు విగ్రహాల పటం తెచ్చిందనమాట. సో ఇంట్లోకి అడుగు పెట్టే ముందు టెంకాయతో నిమ్మకాయతో దిష్టి తీసి కొట్టాలంట. టైంకి ఎవరు లేకపోయేసరికి మా మామయ్య టెంకాయ కొట్టేశారు. ఇక్కడ ఈ వీడియో అంతా కేదానే తీసింది. తను కానీ తీయకుండా అని అంటే నేను అసలు ఈ వ్లాగే చేసి ఉండలేను. ఏదో షార్ట్ వీడియో లెక్కన పెట్టేసి ఉంట, ఈ లాంగ్ వీడియో అసలు చేసి ఉండలేను. ఇంకా ఫైనల్గా ఇంట్లోకి వస్తున్నారు. ఇంట్లోకి ఎంటర్ అయ్యే ముందు ఇంటి యజమాని అంటే మా మామయ్య ఈ రాగుల్ని కాళ్ళతో నెట్టాలన్నమాట. ఈ నెట్టే టైంలో చాలా ఇల్లంతా స్ప్రెడ్ అవ్వాలంట, అప్పుడే మంచిదన్నారు. ఇంకా ఈ దేవుడి పటాలని దేవుడి రూమ్లో పెట్టే ముందు ఫస్ట్ బియ్యం పోయాలంట. బియ్యం పోసి తరువాత పటాలని పెట్టాలని చెప్పారు. మా మమ్మీ ఈ బియ్యం పోసింది. ఫస్ట్ మా మమ్మీ దేవుడి రూమ్ షెల్ఫ్లో బియ్యంని పోస్తే తర్వాత పటాలని పెట్టారు. ఈ పటాలన్నీ పెట్టిన తర్వాత తర్వాత దీపం పెట్టారనమాట. మా వదిన దీపం పెట్టేశారు. తర్వాత కుండలు అనమాట, చిన్న చిన్న కుండలతో ఆ కుండల్లో ఐదు రకాల వస్తువులు పెట్టారనమాట. అంటే ఉప్పు, పప్పు, చింతపండు, మిరపకాయలు, ఏదో ఒక ఊరగాయ. యాక్చువల్లీ మేము పూజ పూజ గది వచ్చి ఒక రూమ్ లాగా చేద్దాం అనుకున్నాము. కానీ రూమ్ కడితే హాల్ చిన్నదైపోతుంది అనేసి ఇలాగా షెల్ఫ్లోనే మేము పూజ గదిని పెట్టేసుకున్నాము. ఇలా కూడా బాగునింది. షెల్ఫ్లో దే దేవుడి రూమ్ డోర్స్ వచ్చి ఈ లెక్కన పెట్టామన్నమాట. ఇక్కడ నేను దీపం ఆరిపోతుందనేసి అగ్గిపుల్లతో ఒత్తిని పైకి నెడుతున్నాను అనమాట, ఆరిపోకూడదు కదా మరి. ఇంకా ఫైనల్గా మా వదిన స్టార్ట్ చేసేసింది పాలు పొంగించడము. ఇక్కడ ఇసుక పోసి తర్వాత ఇటుక రాయలు పెట్టారు కింద బండ ఏమి అవ్వకూడదు అనేసి. మళ్ళీ ఇటుకి పగిలిందంటే మళ్ళీ బాగోదు, మళ్ళీ సరి చేయడం అంటే చాలా కష్టం అవుతుంది. ఇక్కడ మా డోని పాప, నా కోడలి పిల్ల ఫోర్ ఓ క్లాక్కే లేచేసింది. మా మమ్మీ వాళ్ళు ఎప్పుడు లేచి వచ్చారో మా ఊరికి ఫోర్ థర్టీ కల్లా వచ్చేసారు. ఇంక ఇక్కడ ఇదే మా వంట రూమ్ అనమాట. వంట రూమ్కి డైనింగ్ హాల్కి గోడ ఏం లేదు, కంటిన్యూషన్ అనమాట. నాకు అలాగా పెట్టాలనేసి చాలా ఇష్టము, ఇలానే ఉండాలి అనేసి చాలా అనుకున్నా. ఫైనల్గా ఇలానే వచ్చిందనమాట. నేను మా ఇంటినంతా వీడియో తర్వాత క్లియర్గా క్లారిటీగా అన్నీ సర్దుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వీడియో హోమ్ టూర్ అనేది చేస్తాను. అప్పుడు నేను క్లారిటీగా చూపిస్తా మా ఇంటిని మొత్తము. ఇప్పుడైతే పాలైతే చాలా బాగా పొంగాయి. పాలు పొంగిన తర్వాత టెంకాయ కొట్టాలంట, అక్కడే టెంకాయ కొట్టి పూజించాలంట, నాకు తెలీదు. ఇంకా పాలు పొంగాయి కాబట్టి ఇంకా మా వదిన కూడా టెంకాయ కొట్టింది, హారతి ఇచ్చేసి టెంకాయ కొట్టేశారు. టెంకాయ కొట్టిన తర్వాత అందరికీ దేవుడి దగ్గర ఒక కప్పు పాలు పెట్టి తర్వాత అందరికీ కాఫీయో టీయో ఇచ్చి తర్వాత బెల్ల ప్రసాదం చేస్తారు. ఈ బెల్ల ప్రసాదాన్ని కూడా దేవుడి దగ్గర నైవేద్యం లెక్కన పెడతారనమాట. నేను కేదా చాలా వెయిట్ చేస్తున్నాము, ఎప్పుడెప్పుడు కాఫీ వస్తుందా మాకు అనేసి. ఎర్లీ మార్నింగ్ లేచేసరికి ఏ కడుపులో ఏదో ఒకటి పడాల్సిందే. ఫైనల్గా తాగేసాము, చాలా బాగుంది కాఫీ. ఇంకా మా అత్తమ్మేమో వాళ్ళ ఆ పెద్ద ఆడబిడ్డ మా ఊర్లోనే ఉంటారు ఈ పెద్దమ్మ. ఈ పెద్దమ్మకి రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చాము. ఈ రిటర్న్ గిఫ్ట్లో మేము కలంకారీ బ్లౌజ్ పీస్, తర్వాత ఆకు వక్క పూలు పెట్టించామన్నమాట. సో అందరికీ వచ్చిన వాళ్ళందరికీ మా అత్తమ్మ ఇచ్చేశారు. ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి టిఫిన్ కూడా వచ్చేసింది. మేము ఎప్పుడు ఫంక్షన్ చేసుకున్నా అక్కడి నుంచే మేము తెప్పిస్తామన్నమాట, అక్కడే ఆర్డర్ ఇస్తాము. చాలా బాగుంటాయి అన్నపూర్ణ క్యాటరింగ్స్. మేము లంచ్ కూడా అక్కడే చెప్పామన్నమాట. రెండు టిఫిన్ సెక్షన్ అండ్ లంచ్ రెండు మేము అక్కడే చెప్పామన్నమాట. ఇక్కడ మార్నింగ్ ముని వచ్చి ఇంక అందరూ టిఫిన్ తింటున్నారనమాట. ఒక ఫోటో తీస్తాను తలెత్తి చూడరా అంటే మా అమ్మమ్మన్నా చూస్తుంది కానీ వాడు మాత్రం చూడట్లేదు. ఇంకా నా డోని పాప, నాకు మేనకోడలు, నేను కొంచెం క్లోజప్లో వచ్చి చూసిన ఎంత ముద్దుగుందో. పోతనే ఇంటికి పోతనే దిష్టి తీయాలి అంతలా ఉంది క్యూట్ క్యూట్గా.
ఇంకా హోమం చేయడానికి పూజారి గారు కూడా వచ్చేసారు. మా అత్తమ్మతో మామయ్యతో హోమం చేపిస్తున్నారు. మేము సత్యనారాయణ వ్రతం చేయట్లేదు, హోమం హోమం మాత్రమే చేస్తున్నాము. ఇంకా మా పాప ఏమో ఫుల్ డల్ ఫేస్ పెట్టేసింది. సిక్స్ ఓ క్లాక్ లేసింది, మళ్ళీ నిద్ర ఫేస్, అంటే సరిగ్గా నిద్రపోలేదన్నమాట. ఎవరి దగ్గరికి పోవట్లేదు, నా దగ్గరే ఉంటుంది. నేను బజ్జో పెట్టేస్తే బజ్జునేసేటట్లుంది. టిఫిన్ కూడా తినలా, సరేలే అనేసి అట్లా ఇట్లా ఆడిపిస్తూ అలా చూపిస్తూ ఉన్నా. అయినా కూడా మా పాప అస్సలు ఉండలేదు, నా దగ్గరికే వచ్చేస్తుంది. ఇంకా హోమం అన్నా చూపిద్దామని అక్కడికి వెళ్తే మా మామయ్య తీసుకోవాలని ట్రై చేసినారు మా పాపని. అయినా కూడా వెళ్ళలేదు అస్సలు మా పాప, అక్కడ కూర్చుందామన్నా కూడా. ఇంక పూజారి గారు అందరినీ పిలిచారనమాట. నన్ను, మా హస్బెండ్ని, పాప, ఇంకా చిందుని. అంటే అందరూ కూర్చొని ఒకసారి బట్టలు పెట్ట బట్టలు తీసుకునేదానికి మా మమ్మీ వాళ్ళు సాంగ్యం తెచ్చారని చెప్పా కదా, వాళ్ళు బట్టలు కూడా తెచ్చారు. అవి తీసుకునేదానికి వచ్చి కూర్చోమని చెప్పారనమాట. ఇంకా ఇక్కడ కూడా మా పాప నన్ను వదల్లా, అస్సలు పోలేదు. వాళ్ళ బాబాయ్ దగ్గరకు కూడా పోలేదు. మళ్ళీ నా దగ్గర వచ్చి నా వల్లనే బజ్జునేసింది. అలానే చూస్తూ పడుకునేసింది అనమాట. నిద్ర నిద్రపోయింది. ఏ పూజ అయినా గణపతి పూజతో స్టార్ట్ చేస్తారు కదా, ఇంకా ఈ ఈ స్వామి కూడా అంతే, ఫస్ట్ గణపతి పూజతో స్టార్ట్ చేశారు. ఇది దగ్గర దగ్గర ఆఫ్టర్నూన్ వరకు జరిగిందనమాట. నేను మా ఆయన చిందు పాపేమో లేసేసాము. మా అత్తమ్మ మామయ్య మా మామయ్య వాళ్ళతోనే చేపించారు. ఈ పూజ నైన్కి అలాగా స్టార్ట్ చేస్తే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ అట్లా అయిందనమాట. ఇప్పుడైతే మా డాడీ, మా మమ్మీ, మా మామయ్యకి, మా అత్తమ్మకి, మాకు అందరి. ఇంకా స్వామి వచ్చి మా డాడీనేమో మామయ్యకి బొట్టు పెట్టమన్నారు. ఇంకా మా మమ్మీనేమో అత్తమ్మకి నాకు బొట్టు పెట్టమన్నారు. ఇంక ఇప్పుడు ఫస్ట్ మా మమ్మీ డాడీ మా అత్తమ్మకి మామయ్యకి ఇస్తున్నారు బట్టలు.
తర్వాత నాకు, మా హస్బెండ్కి, పాపకనమాట. మాకు ఏ బట్టలు నచ్చుతుందో మమ్మీకి తెలియదు కాబట్టి అందరం వెళ్ళామన్నమాట షాపింగ్కి. మాకు నచ్చినవి తీసుకోమని చెప్పింది మమ్మీ. ఇంకా అక్కేమో నాకు చీర పెట్టి వెండి కుంకుమ బన్నీ ఇచ్చారు. మా మామయ్య లాస్ట్ అక్క హస్బెండ్ వచ్చి చదివింపులు ఇచ్చారనమాట. ఇక్కడేమో మా పూజారి గారు మా అత్తమ్మని మామయ్యని దండలు మార్చుకోమని చెప్తున్నారు. మా అత్తమ్మ ఫ్రెండ్స్ ఏమో నవ్విస్తున్నారు, అరవై ఏళ్ళ పెళ్లి చేసుకుంటున్నారు అనేసి. ఇంక ఇంతటితో పూజ అయితే ఎండ్ అయింది. ఇంకా మా పాపను కూడా నేను వెళ్ళి బజ్జో పెట్టేసా బెడ్రూమ్లో. ఇంక ఇంతటితో పూజ అయిందనమాట. ఇప్పుడు హోమం స్టార్ట్ చేశారు. ఇంకా మా అత్తమ్మకి కాలు నొప్పులు వచ్చేసరికి చైర్లో కూర్చునేసింది. మా మామయ్య నా యాజ్ యూజువల్ పీట మీద కూర్చున్నారు. హోమం చేసేటప్పుడు ఇల్లంతా పొగ చుట్టుకునేసింది అనమాట. అంత ఎక్కువ నెయ్యి పోసారు. ఇంకా మా దగ్గర కూడా లాస్ట్ లాస్ట్లో నెయ్యి పోసామన్నమాట అందరం కలిసి. తర్వాత ఫైనల్గా హోమం అయితే ముగిసింది. వీళ్ళిద్దరికీ ఎర్నీళ్ళతో దిష్టి తీస్తున్నారు. మా మా మామయ్య వాళ్ళ ఇద్దరు అక్కలు, మా అత్తమ్మ వాళ్ళ పెద్ద అక్క కూతురు, తర్వాత మమ్మీ అక్క అందరూ కలిసి ఎర్నీళ్ళతో దిష్టి తీశారనమాట. మా ఇంటి గృహప్రవేశం అయితే చాలా బాగా జరిగింది. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.